పరిపాలనలో ఇక్కడ పోలీసు వాళ్ళు కానీ కలెక్టర్ కానీ వాళ్ళ పరిమితిలో ఇచ్చేవాళ్లే ఇస్తామని అన్నారు. సాయంత్రం దాకా ఇస్తాం ఇస్తాం అనుకుంటా మీరు కార్యక్రమం ఏర్పాటు చేసుకోండి అని చెప్పుకుంటూ ఆఖరికి ప్రభుత్వం ఒత్తిడితో రాత్రి 12 గంటల తర్వాత మరి ఇవ్వలేమని చెప్పేసి రాసి ఇవ్వడం జరిగింది. నేను ఇంతకుముందే రవీంద్రరావు గారు చెప్పినట్టుగా పోలీస్ వారికి మనవి చేస్తున్నాం, జిల్లా కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి సంఘ విద్రోహ శక్తులు ఉంటాయి, కాంగ్రెస్ పార్టీ గుండాలు ఉంటారు, వాళ్ళు బహిరంగంగానే ప్రజాప్రతినిధులై ఉండి కూడా రాళ్ళేస్తాం, దాడి చేస్తాం, ఎట్లా నిర్వహిస్తారో చూస్తామని మమ్మల్ని హెచ్చరించి ఉన్నారు. అది మీ అందరికి కూడా తెలుసు. కాబట్టి శాంతియుతంగా జరిగే విధంగా పోలీసు వారితో ఏర్పాటు చేస్తారని నేను ఆశిస్తున్నా. పోలీసుల మీద ఆ నమ్మకం ఉంది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంత తప్పు చేస్తే అంత బీఆర్ఎస్ పార్టీ ఎదిగిపోతుంటుంది. ఇంకా ఈ ధర్నా ఇంకో విధంగా మారుతుంది. బంతి తీసుకొని మనం ఎంత గట్టిగా కొడితే అంత పైకి పోతుంది, మామూలుగా కొడితే మామూలు ఎత్తే పోతుంది. గట్టి బలం కొద్ది కొడితే 20 మీటర్లు ఎత్తిపోతుంది. ఇది కూడా అంతే. రాష్ట్రంలో ఉన్న గిరిజనులు అన్యాయంగా పేదలు, మహబూబ్ నగర్ గిరిజనులు చాలా పేదలు, సరైన బట్ట లేదు, తిండి లేదు, గుడిసె లేదు. అటువంటి గిరిజనుల మీద తన సొంత నియోజకవర్గం కొడంగల్ ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం. ఇదే కాదండి, నిన్ననే ఒక సాయిరెడ్డి గారని మాజీ సర్పంచ్
సొంత గ్రామం.
సొంత గ్రామం, ఈ చిత్రం చూడండి, ఆయన ఇంటి ముందు దారి లేకుండా కాంపౌండ్ వాళ్ళు కట్టారు. ఆయన వద్దనిలే, సరే వెటర్నరీ హాస్పిటల్ కట్టుకుంటే కట్టుకొని నాకు దారి పోవడానికి ఇవ్వండి అని చెప్పేసి అడిగితే ఇవ్వకుండా మూసేసారు. అంత జులుం చేస్తున్నారు సొంత గ్రామంలోనే. రేవంత్ రెడ్డి గారి కులస్తుడే ఆయన, రెడ్డి వర్గమే, రెడ్డి కులస్తుడే. పాప 85 ఏళ్ళ ముదుసలి అతడు ఆ అవమానం భరించలేక ఆయన స్వయాన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఏం చేయలేక ఆయన సూసైడ్ నోట్ రాసి ఇచ్చి మందు తాగి, పురుగుల మందు తాగి చనిపోయాడు. అంత అన్యాయం జరుగుతుంది ఆ నియోజకవర్గంలో. కాబట్టి మనం కూడా, నేను చెప్తున్న నాయకులకి ఇక్కడ మనం కూడా జాగ్రత్తగా ఉండాలి, మన కార్యకర్తలు అందరం కూడా ఉండాలి. ఇది కాకుండా ఇంకా ఆ సమయం వస్తే ఏదైనా మనం తయారుగా ఉండాలని చెప్పేసి నేను మనవి చేస్తూ.